దేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన క్రికెట్ ఆడటానికి వయస్సు అడ్డంకి కాదని ఓ శతాధిక వయోవృద్ధుడు నిరూపించారు నూట రెండు ఏళ్ల వయసులోనూ హుషారుగా కాళ్లకు ప్యాడ్లు కట్టుకుని బ్యాటింగ్ చేసిన ఆయన యువకులకు ప్రేరణగా నిలిచారు వందేళ్లకు పైబడిన వయసులోనూ మైదానంలో తరువాతి తరానికి మెళకవోలు చెబుతూ వారికి మార్గదర్శిగా మారిన గురించి ఈ కథనంలో తెలుసుకుందాం జమ్మూ చెందిన వయసులో సైతం ఎంతో ఉత్సాహంగా మైదానంలో క్రికెట్ ఆడుతున్నారు ఆటకు వయస్సు అడ్డంకి కాదని నిరూపిస్తూ కాళ్లకు క్రికెట్ ప్యాడ్లు కట్టి తన కొడుకు మనవడు యువకులతో కలిసి నెట్స్లో క్రికెట్ సాధన చేశారు యువతకు తాము ఎంచుకున్న లక్ష్యాలు నెరవేరే వరకు పోరాడాలని దిశానిర్దేశం చేస్తున్నారు శతాధిక వయోవృద్ధుడైన కరం రెండో విడత పోలింగ్లో తన ఓటు వేసి వార్తల్లో నిలిచారు కరమ్దిన్ మైదానంలో క్రికెట్ ఆడటమే కాదు తన కుమారుడు మనవడికి ఆటలో మెళకువలు నేర్పిస్తూ వారికి మార్గదర్శిగా నిలిచారు తన తండ్రి గతంలో జిల్లా స్థాయిలో మంచి క్రికెటర్ అని కుస్తీ యోధుడిగా కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నారని కరమ్దిన్ కుమారుడు తెలిపారు తన తండ్రి దగ్గర క్రికెట్ నేర్చుకోవడం తనకు సంతోషాన్నిచ్చింద నాయనా తన కుమారుడు కూడా క్రికెట్పై ఆసక్తి పెంచుకుని సాధన చేస్తున్నట్లు తెలిపారు బౌలింగ్ బ్యాటింగ్ను మెరుగుపరుచుకునేందుకు తన తండ్రి సలహాలు సూచనలు ఇస్తున్నారని అవి తమకు ఎంతగానో తోడ్పడుతున్నాయని చెప్పారు కరమ్ దీన్ ఎప్పుడు బ్యాట్ పట్టుకున్నా కుటుంబ సభ్యులు స్థానికులు ఆయన్ను ఉత్సాహపరుస్తున్నారు